ఇక్కడ విచ్చేసినുകൊన్న ప్రతియొక్క నమస్కారానికి సావ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ గీసి కమిషన్ చైర్మన్ గారు మరియు మాజీ భాషా సంస్కృతి చైర్మన్ గారు శ్రీ కుమార్ సౌదర మరియు ఇతర కళా సంఘాలు పీఠికగా ప్రజా సంఘాలు న్యాయ అవందరికి నాయక ప్రొఫెసర్స్ కి నాక హృదయపూర్వక నమస్కారము తెలియజేస్తున్నాను ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు సోమా సోమాజ నందు బీసీల ధర్మ పోరాటం పోరాట ఈరోజు జనాభా మరియు బీసీల మంత్రిత్వ శాఖ మరియు బీసీల వర్గీకరణ అనే అంశం పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరియు అందరూ ఈ రోజు ప్రసంగాలు బీసీలు అందరూ రావడం చాలా సంతోషంగా విషయం తెలియజేస్తూ ఈ రోజు స్వాతంత్రం ఉద్యమంలో ఈరోజు స్వాతంత్ర సమర యోధులు వాళ్ళ ప్రాణాలకు తెగించి భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రం తీసుకురావాలని వాళ్ళు పోరాడి ప్రాణ త్యాగాలు చేసి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందిందే భారతదేశం ఆ భారతదేశంలో బడుగుల జీవితాలలో ఆర్థిక అణచివేత రాజకీయ అణచివేత విముక్తి పొందకపోవడమే చాలా బాధకరం అని తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా దేశంలో సగభాగం దేశంలో భాగం బీసీలు దేశంలో మెజారిటీ ప్రజలు బీసీలు అంతేకాకుండా దేశానికి వెన్నుముక బీసీలు ఈ రోజు దేశ నిర్మాణంలో దేశ అభివృద్ధిలో కీలక పాత్ర బీసీలు అలాంటి బీసీలు ఆర్థిక అనుచరతకు ఆర్థిక దోపిడికి గురికడం చాలా బాధకరం తెలియజేస్తా ఉన్నాము ఈ రోజు ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగంలో తెలిపిన ఈ రోజు సమాన అవకాశాలు సమాన వాట సమాన భాగస్వామ్యం అని అంటున్నారు మరి బీసీలకు సమాన వాటా అవకాశాలు సమాన వనరులు వస్తున్నాయని కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నాను ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటింది బీసీలు ఈ రోజు జనాభా కోసం పులకరణ కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు అయినా కేంద్రం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం ఇది ఒక నిశ్శబ్ద విప్లవానికి నాంద్యం తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఎప్పుడో బ్రిటిష్ పాలనలో పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో కులఘన చేశారు చివరిగా ఆ తర్వాత దానిలో పాకిస్తాను మరియు బంగ్లాదేశ్ ప్రాంతపు జనాభా కూడా కలిసి ఉండడం చాలా బాధాకరం అని తొంభై నాలుగు సంవత్సరాల కిందట తీసిన కులాల ఆధారంగా ఈరోజు ప్రణాళికలు రచిస్తారా రిజర్వేషన్ చేస్తారా ఎంతటి అన్యాయం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను రోజు జనాభా దామాషా ప్రకారము రోజు ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో సామాజిక న్యాయం జరుగుతుంది అంటే జనాభా హక్కులు పొందాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు మరి అలాగే జనాభా బీసీలు మరి రిజర్వేషన్ ప్రశ్నిస్తా ఉన్నాను ఈ రోజు అడవిలో జంతువులు కుక్కలు నక్కలు పిల్లలకు కూడా లెక్కలు ఉన్నాయి మరి బీసీలకు లెక్కలు లేకపోవడం చాలా బాధకరం బీసీలకు లెక్క లేకపోవడం ద్వారా ఈ రోజు బీసీలో సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా ఆర్థికంగా మరియు విద్యా ఉద్యోగాలలో కూడా వెనుకబడి ఉండడం చాలా బాధకరం తెలియజేస్తా ఉన్నారు ఈ రోజు ఎప్పుడైతే కులగణన చేస్తారో ఆయా కులాల మధ్యలో ఉన్న అంతరాయలను తొలగించడానికి విద్యా ఉద్యోగ సామాజిక రాజకీయ స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలాంటి ప్రణాళికలు రచించాలి ఎలాంటి అభివృద్ధికి ఎలాంటి ఆలోచన చేయాలి అనేది ఒక స్ట్రాటజికల్ అవగాహన వస్తుంది ఆ పులగన చేయకుంటే ఎలా అవగాహన వస్తుందని ఈరోజు నేను కేంద్ర ప్రభుత్వాన్ని సుటిగా ప్రశ్నిస్తున్నా అందుకే అనేది అవసరం సామాజిక న్యాయం కులగనతోనే సామాజిక న్యాయం జరుగుతుంది కులధనతోనే సమాన అవకాశాలు వస్తాయి కులగలను సమాన అవకాశాలు న్యాయం జరుగుతుందని తెలియజేస్తా ఈ రోజు అంతేకాకుండా ముఖ్యంగా మండల్ కమిషన్ లో మన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారము ఓబీసీ జాబితా లెక్కలు తీసుకొని తీసుకొని జనాభా లెక్కలు తీసుకొని వారి యొక్క ప్రాతిపదికంగా రిజర్వేషన్ కల్పించాలని ఉంది ఆనాడు ఆర్టికల్ ప్రకారము మండల్ కమిషన్ ఏర్పాటు చేసి యాభై రెండు శాతం ఓబీసీలు ఉన్నట్లుగా గుర్తించి వారికి ఎస్సీ అది రిజర్వేషన్ పోయింది అని ప్రశ్నిస్తున్నాను అంతేకాకుండా బీసీల అభివృద్ధికి బీసీల అభ్యున్నతికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి అని ఆనాడు మండల్ కమిషన్ సూచన చేసింది మరి అది ఎక్కడ పోయిందని మోడీని ప్రశ్నిస్తా ఉన్నాను ఈ రోజు బీసీల అభివృద్ధి జరగాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా అవసరమైంది ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేకపోవడం వలన ఈ రోజు ఉద్యోగ ప్రమోషన్లలో అన్యాయం జరుగుతూ ఉంది ప్రత్యేక మంత్రిత్వ శాఖ పడితే కనీసము రుణాలు మరియు ప్రత్యేకమైన పథకాలు బీసీల అభివృద్ధికి ఏర్పాటు చేసుకోవడానికి కొంత అవకాశం ఉంటుంది ఈ రోజు కేంద్ర ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు దాటినా బీసీల చేసింది ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు అంత శూన్యం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నా కూడా జనాభా చేయవు కనీసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడం లేదు ఏ పెట్టడం చాలా ఈ ఈ రోజు రోజు కేంద్ర ప్రభుత్వం ముద్ర పడుతుంది బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం ముద్రేసుకుంటా ఉంది పది సంవత్సరాలైంది మోడీ వచ్చి మరి బీసీలకు ఏం చేశారని నేను ప్రశ్నిస్తున్నాను ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలకు కేరఫ్ ఉద్యమాలకు గడ్డ తెలంగాణ గడ్డ ఆ తెలంగాణ గడ్డ నుంచి ధర్మ పోరాటం ఈ రోజు రాష్ట్రాలని తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తమిళనాడు మరియు కర్ణాటక మహారాష్ట్ర రాష్ట్రాలలో బీసీ మద్ద ని పార్టీలతో కలుసుకొని ఒక జాతి ఏర్పాటు చేయాల్సిన సందర్భం వచ్చిందని రోజు ఈ దేశంలో స్వాతంత్రం కోసం ఒక పోరాటం జరిగింది అంతేకాకుండా తెలంగాణ సాధించుకోవడం కోసం పోరాటం జరిగింది ఇక మిగిలిన పోరాటం ఒకే ఒకటి జాతీయ ఉద్యమం బీసీల హక్కుల కోసం కోసం చైతన్యం కోసం మనం అగ్ని రహిరించే సమయం ఆసన్నమైందని బీసీల బీసీలందరూ కలిసి కట్టుగా కుల సంఘాలు బీసీ సంఘాలు మేధావులు ప్రజా సంఘాలు కలిసి కట్టుగా పోరాడదాం మన హక్కులను మనం పోరాడి సాధించుకుందాం వారి సంఖ్యలో చెప్పుకుందాం అని తెలియజేస్తున్నాను